అందరికీ నమస్తే అండి. విజయవాడ వెస్ట్ నియోజకవర్గ జనసేన పార్టీ కీలక నాయకుడు పోతిన వెంకట మహేష్ గారు ఆ పార్టీకి రాజీనామా చేశారు, జనసేన పార్టీకి. మేబీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం అయితే ఉంది. ఆయన రాజీనామా చేయడానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్లీ ఆ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయాలనుకున్నారు. కూటమి పొత్తులో భాగంగా ఆ సీటు జనసేన తీసుకొని జనసేన అభ్యర్థిగా వెంకట మహేష్ గారు పోటీ చేయాలనుకున్నారు. దానికి సంబంధించి మొత్తం స్ట్రక్చర్ అంతా నిర్మించుకున్నారు. పార్టీ పరంగా యాక్టివిటీస్ గట్టిగా ఉన్నారు, వాయిస్ గట్టిగా వినిపించారు. అయితే ఇది పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్ళింది. బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గారు పోటీలోకి దిగారు. సో అది ఆయనకు నచ్చల, అందుకని ఆయన పార్టీకి రిజైన్ చేసి మేబీ వైసీపీలో చేరడానికి రెడీగా ఉన్నారు. అయితే ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్లో కొన్ని అర్థవంతంగానే ఉన్నాయి. అవేంటనేది నేను చెప్తా చూడండి. ఆవేశంలోనో సీటు రాలేదనో తాను జనసేన పార్టీకి రాజీనామా చేయలేదు. భవిష్యత్తు ఇచ్చేవాడు నాయకుడని పవన్ను నమ్మి అడుగులేసి తామంతా మోసపోయామని లేఖలో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్పై జనసేనలోని నా బాధ్యతలకు క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేశాను. నేను ఆవేశంతోనో సీటు రాలేదనో అసంతృప్తితోనో మాట్లాడలేదు. రాజకీయాల్లో నటించేవారు నాయకుడు కాలేడు. పవన్ కళ్యాణ్ను నమ్మి అడుగులు వేశాను. కొత్త తరం నాయకత్వం కోసం గుడ్డిగా అడుగులు వేశాం. పవన్ కళ్యాణ్ మార్పు తీసుకొస్తాడని నమ్మాం. 2014లో పోటీ చేయకపోయినా 2019లో ఒక్క సీటు గెలిచినా 2024పై ఆశలు పెట్టుకున్నాం. జరుగుతున్నది జరిగింది అర్థం కాక పిచ్చెక్కింది. అయినా పవన్ కళ్యాణ్లో స్పందన లేదు. రాష్ట్ర ప్రజలకు, కాపు యువతకు, నాలాంటి కొత్త తరం నాయకులకు సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ నిజస్వరూపం అందరూ తెలుసుకోవాలి. మేడుపండు చూడ మేలిపోయి ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేసే వ్యక్తితో ఇన్నేళ్లు ప్రయాణం చేసినందుకు మా మీద మాకు అసహ్యం వేస్తోంది. పార్టీ నిర్మాణం, క్యాడర్పై పవన్ దృష్టి సారించలేదు. అన్నీ తాత్కాలికం, అంతా నటన, నమ్మి నట్టేట మునిగిపోయాం. సరే, ఇదంతా నేను పక్కన పెట్టేస్తాను, కానీ ఒక్క పాయింట్ మాత్రం నేను వ్యాలిడ్ అని చెప్పాను. పార్టీ నిర్మాణం, క్యాడర్, దాని మీద పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టలేదు అనేది వాస్తవం. ఈ ఒక్క పాయింట్ వాస్తవం. మిగిలిన అన్నీ కూడా పవన్ అటువంటి వాడు ఇటువంటి వాడు ఇవన్నీ నేను పట్టించుకోను, మనకు అనవసరం. పార్టీ క్యాడర్ నిర్మాణం మీద, పార్టీ సంస్థాగత నిర్మాణం మీద పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టలేదు. దృష్టి పెట్టి ఉంటే 35 సీట్లు డిమాండ్ చేయొచ్చు. జనసేన పార్టీ 35 సీట్లు డిమాండ్ చేసి 35లో 25 లేదా 28 సీట్లు గెలుపు అవకాశాలు ఉండొచ్చు. ప్లస్ జనసేన టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకో లేదా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకో సీట్లు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. చూడండి, తిరుపతి సీటు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చారు. అవనిగడ్డ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చారు. పాలకొండ అదే పరిస్థితి కనిపిస్తోంది. సో పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయ్యి ఇప్పటికీ కూడా సరైన నాయకత్వం, సంస్థాగత నాయకత్వం లేకపోతే ఎలా? సో అదే పవన్ కళ్యాణ్ గారు 1కి 2 సార్లు ఆలోచించుకోవాలి. పోతిన వెంకట మహేషే కాదు, ఇంకో 10 మంది పార్టీ నుంచి బయటికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారి మీద ఫస్ట్ చేసే విమర్శ అదే, ఆయన కేడర్ మీద దృష్టి పెట్టలేదు, ఆయన సంస్థాగత నిర్మాణం మీద దృష్టి పెట్టలేదు అనే చేస్తారు. అది కరెక్ట్, వ్యాలిడ్ పాయింట్.
25 కేజీలు బియ్యం కాదు, 25 ఏళ్ల భవిష్యత్తు కావాలనే పవన్ కనీసం 25 సీట్లతో పోటీ చేయలేకపోయారు. 25 రోజుల తర్వాత పార్టీ భవిష్యత్తు చెప్పగలరా? 21 సీట్లతో రాష్ట్ర ప్రజలకు జనసేనకు ఏం భవిష్యత్తు ఇవ్వగలరు? పవన్ స్వార్థానికి మా కుటుంబాలు బలైపోతున్నాయి. పార్టీలో మీకు తెలియకుండా అన్నీ జరుగుతున్నాయని భ్రమపడ్డాం, కానీ అన్నీ మీకు తెలిసే జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ చూపులో ద్వంద్వ అర్థాలు ఉన్నాయి. సీట్లన్నీ తెలుగుదేశం నాయకులకే కేటాయించారు. గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు మీకోసం నిలబడతారా? జనసేన ఎందుకు పెట్టారు? ఏం ఆశించి పెట్టారు? అసలు జనసేన ఎవరి కోసం పెట్టారు? సో ఈ తర్వాత ఇంక ఇవన్నీ కూడా వైసీపీ వెర్షన్ అనమాట. సో మొత్తం ఆయన స్ట్రాంగ్ ఇదే పెట్టారు. అనకాపల్లి సీటు ఎందుకు వదులుకున్నారు? భీమవరంలో టీడీపీ నాయకుడిని ఎందుకు తీసుకొచ్చి టికెట్ ఇచ్చావు? సొంత ఇల్లు కట్టుకోవడానికి భీమవరం ఎమ్మెల్యే ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన మాట అవాస్తవం. ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యి ఉండి వేరే పార్టీ నేతలు కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు? అనకాపల్లిలో నాగబాబు వచ్చాక పారిశ్రామికవేత్తల దగ్గర ఫండ్స్ వసూలు చేశారు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు, అందుకే అక్కడి నుంచి వచ్చేశారు. నాదెండ్ల మనోహర్కు జనసేన అనే బస్సు ఇస్తే ఆయన పెద్ద కొండకు గుద్ది ముక్క ముక్కలు చేశారు. నష్టపోయింది మాత్రం మేము. మేము చెప్పేది వినే ఓపిక లేనప్పుడు పార్టీ ఎందుకు పెట్టారు? పొత్తు మరో 10 ఏళ్ళు కావాలా? ఇప్పుడు చంద్రబాబు ఆ తర్వాత కూడా ఎవరో ముఖ్యమంత్రిని చేయాలో చెప్తే బానిసల్లా జెండాలు మోస్తాం. సో నాదెండ్ల మనోహర్ తెనాలి వస్తా, అక్కడే ప్రెస్ మీట్ పెడతా, నేను చెప్పేవన్నీ నిజాలే, నాకు దేనికి భయం లేదు. చివరిగా నాకు ఒకే ఒక్క కోరిక, పిఠాపురంలో మీ ఇల్లు గృహప్రవేశానికి అన్నా లెజినేవాతోనే రావాలి. మీ నెల రోజుల పర్యటన షెడ్యూల్కి ఏర్పాట్లు చేయండి. జనసేన మొత్తం వాట్సాప్లోనే నడుస్తోంది అని మొత్తానికి ఇక్కడ ఆయన పోతిన మహేష్ గారు కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత కామెంట్స్ కూడా, వ్యక్తిత్వ హననానికి పాల్పడే కామెంట్స్ కూడా చేశారు. ఇవన్నీ అనవసరం. ఏ పోతిన మహేష్ గారికి ఇప్పుడు తెలీదా? ఇన్నాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు తెలీదా పవన్ కళ్యాణ్ గారి గురించి? ఆయనకు టికెట్ ఇవ్వలేదు కాబట్టే ఇవన్నీ తెలిసాయా? జనసేన పార్టీ అలాంటి పార్టీ ఇలాంటి పార్టీ, పిఠాపురంలో ఇల్లు కట్టుకున్నప్పుడు అన్నా లెజినోవాతో రావాలి, ఈ కామెంట్స్ అన్నీ ఎందుకు? ఆయన చేసే ఒకే ఒక్క వ్యాలిడ్ కామెంట్ ఏంటంటే పార్టీ నిర్మాణం సరిగ్గా జరగలేదు, పార్టీ స్ట్రక్చర్ నిర్మాణం సరిగ్గా జరగలేదు, నాయకత్వానికి నమ్మకం లేదు అనేది మాత్రం వాస్తవం. 21 సీట్లు అనేది ఒక ఆవేదన ఉంది, కరెక్టే. కానీ ఇన్నాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా పోరాడిన వెంకట మహేష్ గారు సీట్ ఇవ్వలేదు కాబట్టి ఆ పార్టీలోకి వెళ్తే ఏంటి అర్థం? సో ఇప్పుడు ఆయన వైసీపీలోకి వెళ్తారు, ఎందుకంటే ఆయన మాట్లాడిన స్క్రిప్ట్ వైసీపీ స్క్రిప్ట్ లాగానే ఉంది. సో వెంకట మహేష్ గారి రాజీనామా ఒక రకంగా అక్కడ జనసేన పార్టీకి దెబ్బే, కొంత దెబ్బే. కాకపోతే ఆయన ఇలా మాట్లాడితే ఆయన చేత వైసీపీనే మాట్లాడించింది, వైసీపీనే ఈ గేమ్ ఆడించింది అనే టాక్ వస్తుంది. అప్పుడు ఆయన జీరో అయిపోతారు. సో ఇక వెంకట మహేష్ గారు ఆలోచించుకోవాలి. Thank you.